మేము ఎక్కడికైనా ప్రెస్ కాన్ఫరెన్స్కి వెళ్ళాలన్నా సరే ఒక కారు సరిపోయేది. కానీ నేను ఆ రోజుల్లోనూ 83 కన్నా ముందు ఒక సంవత్సరం ముందు వైజాగ్ రావాలంటే, వైజాగ్ వచ్చి ఈ జర్నలిస్టులు అందరినీ కలవాలంటే చాలా భయంగా ఉండేది. అమ్మో చాలా పెద్ద పెద్ద జర్నలిస్టులు, వీళ్ళతో మనం ఎట్లాగా అని నాకు ఒక సమస్య వచ్చింది. నేను యూనివర్సిటీతో డిగ్రీ చదువుతున్నప్పుడు యూనివర్సిటీకి నాకు చిన్న ఇది నా క్వశ్చన్ పేపర్ మిస్ చేశారు. అప్పుడు ఇమ్మీడియట్గా ఆయన ఎంక్వైరీ చేయిస్తే తప్పు వాళ్ళదని తేలింది. వెంటనే కంట్రోల్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ని, తర్వాత ఇన్విజిలేటర్ మొత్తం అందరినీ సస్పెండ్ చేసి నాకు సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది అన్నమాట. ఫస్ట్ టైం ఎంట్రన్స్ నాకు వైజాగ్ అది.
అది ప్రింట్ కానీ ఎలక్ట్రానిక్ కానీ ఏ రకమైన మీడియా అయినా కానీ విపరీతమైన కాంపిటీషన్ ఉంది. వాళ్ళకి వాళ్ళకి పడదు. మేము ముందు వెళ్తామంటే మేము ముందు వెళ్తామని వార్తల కోసం ఎగబడుతూ ఉంటారు. మీరేంటి, ఎవరిని అడగడం ఏంటి, ఎవరో ఇవ్వడం ఏంటి? సొంతంగా మీ ఇన్సూరెన్స్ కార్డులు మీరే జోబులో పెట్టుకోండి. ఎప్పుడు అవసరమైన ఒక ఫోన్ చేయండి. దాంట్లో నాకు లాంటి వాడిని ఒకరిని చర్చిల్లో పెట్టుకుంటే మామూలుగా వచ్చే జ్వరము జలుబు కనీసం మినిమం టెస్టులు చేయించుకొని మాత్రలు రాయించుకోవాలన్నా ఈ రోజుల్లో 1000 రూపాయలు అవుతుంది. 1000 రూపాయలు లోపు కాకుండా పైన ఉన్న అన్ని అనారోగ్యాలకి ఇన్సూరెన్స్ కవర్ అయ్యేటట్టుగా మీకు ఇన్సూరెన్స్ చేయించేసామంటే మీరు హ్యాపీగా కంఫర్టబుల్గా ఉండొచ్చు.